సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం బూరుగుపల్లి ప్రభుత్వ పాఠశాలలో సోమవారం లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు టై బెల్టులు, English lab material, spoken English books అందజేశారు. ఈ సందర్భంగా పాఠశాల హెచ్ఎం కృష్ణారెడ్డి, పాఠశాల అధ్యాపకుడు, Lions Club past president teacher Satyanarayana మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ అని, లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు కోసం బుక్స్ మరియు బుక్స్ మెటీరియల్ అందజేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్న లయన్స్ క్లబ్ సభ్యులు లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో బూరుగుపల్లి పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు టై బెల్టులు మరియు బుక్ మెటీరియల్ అందజేయటం అభినందనీయమని లయన్స్ క్లబ్ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Lions Club region chairman Goli Santosh, lion Sanjay Gupta, lion Neti Srinivas, lion Parameswarachari, lion Mallesham Goud, lion Dontula Satyanarayana, టీచర్లు శ్రీనివాస్, అర్జున్, శ్రీనివాస్ రెడ్డి, అబ్దుల్ రఫీక్, కవిత, లక్ష్మీ ప్రసన్న, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
గజ్వేల్ లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో మా జెడ్పిహెచ్ఎస్ బూరుగుపల్లి పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు టై బెల్టులు, ఇంగ్లీష్ ల్యాబ్ మెటీరియల్ ఫ్లెక్సీలు మరియు స్పోకెన్ ఇంగ్లీష్ బుక్స్ అందజేయడం జరిగింది. దీనికి మా పాఠశాల ఉపాధ్యాయుల తరఫున, విద్యార్థుల తరఫున మా రీజనల్ చైర్మన్ గోలి సంతోష్ గారికి, సంజయ్ గుప్తా గారికి, అధ్యక్షులు మల్లేశం గారికి, కోశాధికారి సత్యనారాయణ గారికి మరియు నేతి శ్రీనివాసు మా జోన్ చైర్మన్ గారికి మా విద్యార్థుల తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క మెటీరియల్ ఈ గ్రామీణ ప్రాంతాల్లో చదువుతున్నటువంటి మా పేద విద్యార్థిని విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి. వారిలో పఠనాసక్తి పెరిగి ఈ లైబ్రరీ బుక్స్ ద్వారా, స్పోకెన్ ఇంగ్లీష్ బుక్ ద్వారా మరి వారు అనేక అంశాల లోపల క్రియేటివిటీ డెవలప్మెంట్ జరుగుతున్నది, మంచి సత్ఫలితాన్ని ఇస్తున్నది. కావున ఈ బుక్ మెటీరియల్ మా విద్యార్థులకు ఇచ్చినందుకు మరొకసారి లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
టై బెల్ట్ పంపిణీ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా వచ్చినటువంటి పాఠశాల హెచ్ఎం మా చిన్నారెడ్డి గురువు గారు, ఈశ్వర సార్ గారు, మిగతా పాఠశాల ఉపాధ్యాయ బృందం, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మా Lions Club of Gajwel Sneha dynamic president Mallesham Goud గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య ముఖ్య అతిథిగా చేసినటువంటి రీజన్ చైర్మన్ గౌ సతీష్ గారు, అలాగే రీజన్ పాస్ట్ సెక్రటరీ సంజయ్ గుప్తా గారు, మీకు ఈ టై బెల్ట్ అందించడానికి స్పాన్సర్షిప్ ఇచ్చినటువంటి మా దానకర్ణుడు, మరి మంచి హృదయపూర్వక మనిషి మా నేతి శ్రీనివాస్ జోన్ చైర్మన్ గారు. అలాగే ఈ కార్యక్రమం కానీ ఇంకా మిగతా ఈ కార్యక్రమం ఏ కార్యక్రమం మీ స్కూల్లో జరిగిన కొద్దీ చెందేందుకు తన వంతు కృషి చేసినటువంటి మా past president and Lions Club of Gajwel Sneha చాలా డైనమిక్ డైరెక్టర్ మా సత్యనారాయణ సార్ గారికి, మరి చిన్న బాలవాళ్ళందరూ కూడా మరొకసారి గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఆఫ్టర్నూన్. సో చాలా బాగా అల్లరి చేస్తున్నారు. సో.